Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెసరట్టు. పెసరట్టులోకి రెండు రకాల చట్నీలు అండి. పెసరట్టు కాంబినేషన్లో ఈ రెండు రకాల చట్నీలు వేసుకొని తిన్నారనుకోండి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా రుచిగా కూడా ఉంటాయి. సింపుల్ వేలో పెసరట్టు ఈ చట్నీలు అనేవి ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చేశారనుకోండి, ఈ కొలతల ప్రకారం పెసరట్టు వేసారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి పెసలు, పచ్చ పెసలు నేను ఇక్కడ సన్నవి తీసుకుంటున్నానండి. దోశల్లోకి సన్న పెసలు అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకటిన్నర కప్పు పెసలు అయితే తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు పెసలకి వన్ కప్పు అయితే వేసుకోవాలి. ఈ పెసరట్టు ఈ విధంగా వేస్తేనే మంచి టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసుకొని ఒకటిన్నర కప్పు పెసలైతే వేసుకొని అందులోకి వన్ కప్పు రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకటిన్నర కప్పు పెసలకి ఒక కప్పు రైస్ అయితే వేసుకోవాలి. ఇవి బాగా కడిగేసేసుకొని బాగా వాటర్ అయితే పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ మీకు కుదరలేదనుకోండి, మామూలుగా ఒక నాలుగు గంటల నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇలా నైట్ నానబెట్టుకుంటే పెసలు అనేవి మనకి బాగా ఉబ్బి మొలకల్లాగా వస్తాయండి. ఈ దోశ ఈ విధంగా వేస్తేనే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా నైట్ అంతా నానబెట్టుకొని నీట్గా రెండుసార్లు కడిగేసేసుకున్నారనుకోండి పెసరట్టు అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చినాయో. ఈ పెసలు మనకి చిరుధాన్యాలు కాబట్టి ఎంత నానితే అంత అరుగుతాయి అన్నమాట. అందుకని నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. నైట్ నానబెట్టుకుంటే బాగా ఉబ్బి మొలకలు కూడా వస్తాయి. దోశ కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు కుదరలేదనుకోండి నాలుగు గంటలు అయితే నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకోండి, పిండి అనేది బాగుంటుంది. నేనైతే రెండుసార్లు కడిగేసి మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. మీరు గ్రైండర్లన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా సగం సగం వేసుకొని మిక్సీ జార్లో అయితే వీలైనంత వరకు చూడండి అలా మెత్తగా వేసుకోవాలి. పిండి అనేది వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. పెసరపిండి అనేది మనకు గట్టిగా ఉంటేనే దోశ అనేది బాగా వస్తుంది. అందుకని నేను కొద్దికంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. రెండోసారి వేసేటప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పెసరట్టు మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలి.
ఇలా ఈ పిండిలో రెండు కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సాల్ట్ సరిపడేసుకొని ఇలా సింపుల్గా పెసరపిండి అనేది రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను కాబట్టి ఎమ్మట వేసుకోవచ్చండి. నాలుగు గంటలు నానబెట్టుకుంటే ఒక అరగంటన్నా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా సాల్ట్ కలిపేసేసుకొని నీట్గా పిండి అనేది అంత టైట్గా ఉండాలి. ఇలా పక్కన పెట్టేసేసుకొని చట్నీలు అయితే వేసేసుకుందాము. ఇక్కడ పల్లీతోటి చట్నీ చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు సన్నగా ఏమిచ్చినవి పల్లీలు ఒక అరకప్పు, శనగపుట్నాల పప్పు ఒక అరకప్పు, సరిపడ సాల్టు, కొద్దిగంటే కొద్దిగా చింతపండు నానబెట్టుకుంది వేసుకున్నాం అనుకోండి బాగా కలిసిద్ది. ఈ విధంగా చట్నీ చేసుకున్నారనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పెసరట్టులోకి, ఈ పెసరట్టు కాంబినేషన్లోకి చాలా చాలా రుచిగా ఉంటుందండి ఈ చట్నీ. ఎప్పుడు చేసినా నేను ఇదే విధంగా పల్లీ చట్నీ అయితే చేస్తాను, చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. రెండో చట్నీ వచ్చేసి అల్లం మామూలుగా ఆనియన్స్ ఉల్లిపాయ చట్నీ. ఉల్లిపాయ చట్నీ అనేది దోశల్లోకి చాలా బాగుంటుంది. అలా ఎండుమిరపకాయలు ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని చట్నీ వేసుకున్నామని బాగుంటుంది. ఒక ఐదారు ఎండుమిరపకాయలు, అల్లం ముక్క, చింతపండు కొద్దిగా, సరిపడా సాల్టు, రెండు ఆనియన్స్ వేసుకొని వీలైనంత వరకు మెత్తగా వేసుకోవాలండి. చూడండి, ఇలా ఎండుమిరపకాయలు అన్నీ పచ్చియేను, మనం ఏమి ఉడకబెట్టక్కర్లేదు, ఏమి ఎక్కర్లేదండి. ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి చట్నీ చాలా బాగుంటుంది పెసరట్టులోకి. ఈ రెండు కాంబినేషన్ తోటి పెసరట్టు వేసేయండి, ఒకటి తినేవాళ్ళు రెండు మూడు తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పోపు వేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చిందో. ఆ విధంగా కొద్దిగా టైట్గా ఉంటే మనకి పెసరట్లో తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా చట్నీలు అయితే రెడీ చేసేసుకొని పెసరట్టు అయితే వేసేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా పెనం మీద మనం అట్టేసేటప్పుడు ముందుగా ఆనియన్స్ తోటి రుద్దేసుకున్నాం అనుకోండి బాగా లేసి వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్క గెరిట వేసేసుకొని వీలైనంత వరకు పల్చంగా వేసుకోవాలి. దీని మీద ఆనియన్స్, క్యారెట్ ఏమన్నా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా లైట్గా ఆయిల్ అప్లై చేసేసి అలా మీ ఇష్టం రోల్లా చేసుకోవచ్చు, ఎట్లన్నా. ఈ పెసరట్టు అనేది మనం ఎట్లా వేసినా లేసి వచ్చిద్ది, అంత బాగా వస్తుంది. పిండి అనేది వీలైనంత వరకు టైట్గా కలుపుకోవాలి, అప్పుడు పెసరట్టు అనేది బాగా లేసి వస్తుంది, బాగుంటుంది. చూడండి, అలా వన్ సైడ్ కాల్ చేసేసుకొని రెండు సైడ్లు లైట్గా ఆ విధంగా ఒక ప్లేట్లో వేసి ఇచ్చారనుకోండి. అలా చట్నీలు వేసి రెండు రకాల చట్నీలు ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు, హోటల్లో తిన్నంత ఫీలింగ్ కలుగుతుంది ఫ్రెండ్స్. ఈ పెసరట్టు చట్నీలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. సింపుల్గా ఇంట్లో వాళ్ళకి స్నాక్స్ ఈ టిఫిన్ కింద ఈ విధంగా చేసి పెట్టారనుకోండి బాగా ఇష్టం.